Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ఇవి వచ్చేసేసి జరీ వీవింగ్తో latest model and light weight కాంబినేషన్తో వస్తున్నాయండి. సింపుల్గా కావాలనుకుంటే ఇవైతే కనుక చాలా చాలా బాగుంటాయండి. వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్టేనండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను ఎక్కడికైనా పంపిస్తాను. అలాగే WhatsApp మెసేజ్ అనేది తెలపండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఇది వచ్చేసి స్కై బ్లూ పింక్ కాంబినేషన్. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ అయితే కనుక పింక్ కలర్ ప్లెయిన్ వస్తుంది లేండి, అది లోపల వైపు ఉన్నట్టుంది, కనిపించలేదు. పింక్ కలర్ అనేది బ్లౌజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఇది వచ్చేసి రాయల్ బ్లూ అండి. బ్లౌజ్ కూడా రాయల్ బ్లూనే వస్తుంది. సింపుల్ ఫ్లవర్తో చాలా బాగుందండి. ఇది గోల్డ్ కలర్ కాంబినేషన్. ఈ విధంగా బోర్డర్ అయితే కనుక వైలెట్ అనేది వచ్చిందండి. బ్లౌజ్ కూడా వైలెట్ కాంబినేషన్ అనేది వస్తుంది. చాలా చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ ఫస్ట్ టైం అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. ఇది గాజువన్న గ్రీను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. డార్క్ ఆలివ్ గ్రీన్కి పెసర గ్రీన్ వచ్చింది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 650 రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel. Thanks for watching friends. Next video.